తర్వాత శ్లోకంలో కనుక వెళ్ళినట్లయితే విభక్తత్రైవర్ణ్యం వ్యతికరిత లీలాంజనతయా విభాతి త్వన్నేత్ర త్రితయమిద మీసాన దయితే పునఃస్రష్టుం దేవాన్ ద్రుహిణహరి రుద్రానుపరతాన్ రజసత్వం బిభ్రత్తమ ఇతి గుణానాం త్రయమివ అన్నారు శంకరాచార్య వారు. సకల జన వశీకరణ ఈ శ్లోకాలన్నీ అమ్మవారి యొక్క చూపు గురించినటువంటి శ్లోకాలు ఎక్కడ వచ్చినా జగత్తంతా కూడా పాజిటివ్గా మారుతుంది, గుర్తుపెట్టుకోండి. వశీకరణ వశీకరణ అంటున్నారు, జగత్తంతా వచ్చి మనకి పాదాక్రాంతం అవుతుంది అనేటువంటి భావన కూడదు. జగత్తంతా మనం మనల్ని పాజిటివ్గా రిసీవ్ చేసుకుంటుంది, అంతే సకారాత్మకంగా జగత్తు అంతా కూడా మనకి దర్శనం అవుతూ ఉంటుంది. అటువంటి స్థితి మనం పొందడం కోసం ఈ శ్లోకాలు పరమేశ్వరుని ప్రియురాలుగా ఇక్కడ అమ్మవారిని వర్ణిస్తూ ఉన్నారు. అటువంటి దేవికి నమస్కరించుకుంటూ విలాసం కొరకు కనులకు నువ్వు కాటుక దిద్దుతూ ఉన్నావమ్మా. విలాసం కొరకు, ఆట కోసం, ఇదంతా కూడా ఆట కోసం. కానీ నీ మూడు నేత్రాలు కూడా మూడు రంగులతో మాకు కనపడుతూ ఉన్నాయి. ఆ మూడు రంగులు ఎలా ఉన్నాయట? ప్రళయకాలంలో నీలో లయమయ్యేటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఎవరైతే ఉన్నారో వారందరినీ మళ్ళీ జగత్తులోకి ఆవిర్భవింపజేయాలిగా. ప్రళయకాలంలో వీళ్ళ ముగ్గురు వెళ్ళిపోతూ ఉంటారు. మళ్ళీ జగత్తు ఆవిర్భావ రచన మొదలవ్వగానే ముందు ఉద్భవింపవలసింది ఎవరు అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులే. ఆ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అనబడేటువంటి వారిని ప్రళయకాలంలో లయింపచేసుకుంటూ మళ్ళీ సృష్టి కార్యమందు మళ్ళీ వాళ్ళ ముగ్గురిని బయటికి తీసుకువచ్చి వాళ్ళ ద్వారా సృష్టి స్థితి లయలను మళ్ళీ పునరుద్ధరింపచేసేందుకు కావాల్సినటువంటి స్థితిగతులు ఏర్పాటు చేసుకునే క్రమంలో సాత్వికము, రాజసికము, తమోగుణము, అదే రజోగుణము, సత్వగుణము, తమోగుణం అనేటువంటి మూడు గుణాలతో విశేషంగా ప్రజ్వరిల్లేటువంటి ఈ ముగ్గురు యొక్క ఆవిర్భావము నీ కనుల ద్వారా జరిగిపోతుంది. ఆ కనుల ద్వారా జరుగుతోంది కనుకనే నీ కుడి కన్ను తెల్లగాను సూర్యుడిగాను భాసిస్తూ, ఎడమ కన్ను చంద్రునిగా నల్లగా భాసిస్తూ, మూడవ కన్ను సోనా నది స్వరూపాన్ని మాకు అవగతం చేస్తూ ఎర్రగా అగ్నిగా భాసిస్తూ ఉందిట. ఈ మూడు కూడా దేనికి రహస్యము అంటే ఇది బ్రహ్మగారు, ఇది విష్ణువు గారు, ఇది మనకు ఉండేటువంటి రుద్రస్వరూపుడైనటువంటి శివస్వరూపంగాను. ఆ మూడు కనులకి మూడు రంగులు ఎందుచేత అంటే విష్ణువు యొక్క స్థితి కారణము, బ్రహ్మ యొక్క సృష్టి కారణము, శివుని యొక్క లయ కారణము. ఈ మూడింటికి కూడా విశేషమైనటువంటి తత్వస్వరూపంగా నీ యొక్క మూడు కన్నులు కూడా నిలుస్తున్నాయి. అటువంటి మూడు కన్నులకి కూడా మేము నమస్కరిస్తున్నాము అనేటువంటి విశేషతత్వాన్ని చెబుతున్నారు. మన ముందు కాటుకెందుకు చెప్పారండి? అది మా అందరికీ ఉండబడేటువంటి మాయ అనబడేటువంటి పూత. ఆ మాయ తీసేస్తే ఉన్నది బ్రహ్మ విష్ణు మహేశ్వరులే. వాళ్ళు ముగ్గురు ఎందులోంచి వచ్చారు? నీ కన్నుల నుంచే. ఆ మూడు కన్నులకి నమస్కారం చేసుకుంటే ఈ జనన మరణం అనేటువంటి చట్రం నుంచి బయటపడేటువంటి అవకాశం మా అందరికీ లభిస్తుంది. అది విశేషతత్వం.